బెడ్డలండి, మట్టి బెడ్డలు ఇలాంటి గోడలాగా తయారు చేశారు. ఇది డబ్బా గడ్డి అండి, డబ్బా గడ్డితో ఇల్లు నిర్మించారు. సో చూసారు కదా, నాన్న వాళ్ళైతే ఈ విధంగా అయితే ఉన్నారు.
చాలా సంవత్సరాలు అవుతుంది.
చాలా అంటే ఒక 10-15 ఉండొచ్చా? ఆహా. సో ఇదైతే సోలార్ లైట్ అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మరో కొత్త వీడియోతో వచ్చేస్తాను. వీడియో ఏంటంటే దట్టమైన అడవుల మధ్య ఒక్క ఒంటరి కుటుంబంతో జీవనం గడుపుతూ ఒక గిరిజన కుటుంబాన్ని అయితే ఈరోజు మనం చూడబోతున్నాం. ఇలాంటి గిరిజనుల్ని మీరు ఎప్పుడు కూడా చూసుండరు. అలాంటి ఒక మారుమూల గిరిజన కుటుంబాన్ని అయితే ఈరోజు మనం వీడియోలో అయితే చూడబోతున్నామండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సాలు ట్రావెల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నా కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మనం ఆ గిరిజన వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే అనేది ఒకసారి వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి దారిలో నడడానికి కూడా చాలా కష్టమేనండి, చూసారు కదా. కానీ ఇలాంటి ప్లేస్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే ఇలాంటి ప్లేసుల దగ్గర అయితే పాములు ఉండే అవకాశం ఉంటుందండి. ఇలాంటి యొక్క అడవి దారి అంటే అయితే ఇవైతే కొట్టేసుకుంటున్నాయేమో, చుట్టూ పాములుగా చుట్టేసుకున్నాయి. అంటే ఇలా కొట్టుకుంటున్నారు. అసలు కదుపుతాం కర్రలతో, కర్రలతో కదిపినా కూడా కదలట్లేదు, కరిచేసుకున్నాయేమో. చూసారా లొకేషన్ మాత్రం సూపర్, మామూలుగా లేదు చూడడానికి. ఇదిగో ఈ దారి వెంబడి మనం వెళ్ళాలి ఆ గిరిజనులు ఉన్న ప్లేస్కి అయితే. ఇక్కడైతే మొక్కజొన్న వేసుకున్నారండి. ఈ మొక్కజొన్న దాటుకుంటూ మనం వెళ్ళాలి. ఇక్కడ చిన్న దారి ఉంది, ఈ దారి వెంబడి వెళ్ళాలి. తర్వాత ఇక్కడైతే జీడి తోట వేసుకున్నారు, చూసారు కదా. సో ఎటు చూసినా కూడా తుప్పలు రెప్పలు ఎక్కువైతే కనబడతాయి. తర్వాత జీడి తోట చూసారు కదా. ఇలాంటి దారి వెంబడి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతుందండి. ఇలాంటి దారులే కాదు, చాలా అంటే చాలా రహస్యమైన దారులు కూడా మేమైతే ఎక్కువ నడుస్తూ ఉంటాము ఫ్రెండ్స్. ఇలాంటి దారిలో నడడానికి మాకు కొత్త ఏం కాదు, దీనికన్నా చాలా ఫారెస్ట్ ల్యాండ్ కూడా తిరిగాము మేమైతే. మన వీడియోస్లో ఉంటాయి, కూడా చూసుకోవచ్చు మీరు ఫ్రెండ్స్. ఈరోజు ఎండ మాత్రం మామూలుగా లేదు, ఒక పక్క అడవి, ఒక పక్క ఎండ, రెండు దూలు తీర్చేస్తున్నాయి.
అక్కడ మనుషులు ఉన్నారో లేదో ఒకసారి చూద్దాం. ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళతో మాట్లాడదాం. అయితే పసలు కట్టుకున్నారండి. ఇదిగో చిన్న పాక అయితే మనకు కనబడుతుంది, చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఓ బెదిరిపోతున్నాయి. చాలా అంటే చాలా పెద్ద పెద్ద చెట్లు మనకైతే కనబడతాయి. ఈ చెట్టుల కింద లోపల అన్నమాట ఒక చిన్న గుడిసె అయితే కట్టుకున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, కింద అయితే డబ్బా గడ్డి, పైన బరకం వేసుకున్నారు. సో చాలా బాగుంది. సో ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న పందిరి రాటలతో తయారు చేసి ఈ పందిరి మీద అనమాట గిన్నెల్ని కానీ బకెట్లు కానివ్వండి చాలా అంటే చాలా బాగా పెట్టుకున్నారు ఈ అమ్మ వాళ్ళు. సో ఇదే గుడిసె అయితే, ఇదైతే వంట చేసుకుని పోయి చూసారు కదా.
ఇల్లు మొత్తం డబ్బా గడ్డితోనే నిర్మించారు చూసారా. ఇది మొత్తం డబ్బా గడ్డి అని ఉంది.
అన్న వాళ్ళు ఉన్నారు, ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అన్నయ్య, బాగుందిరా అన్నయ్య?
బాగున్నాను.
ఏం పేరన్నయ్య మీ పేరు?
నా పేరు డోంబు.
దోంబా. ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు?
చాలా సంవత్సరాలు అవుతుంది.
చాలా అంటే ఒక 10-15 ఉండొచ్చా? అన్నయ్య, మీరు ఇక్కడ ఉండడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ పొలాలు, తర్వాత జంసేన్ని, అరటి తోటలు, జీడి తోటలు ఉన్నాయి కాబట్టి చూసుకుని ఉందామని.
ఆహా, ఇక్కడ ఉండిపోతున్నారు ఎలాగా? నీరు ఎక్కడ దొరుకుతాయన్న మీకు తాగడానికి?
నీళ్ళ తాగడానికి ఇంటి నుంచి తెస్తాను.
ఇంటికాడ నుంచి తెచ్చుకుంటారా? మరి పొలాలంతా నీరు ఎక్కడివి?
ఇవి అక్కడి నుంచి బయలుదేరుతున్నాయి.
ఓటనేలా? ఆ ఓట నీళ్ళు తాగడానికి అవ్వదా? తాగితే ఏమైంది? అవి అవి తాగకూడదా?
తాగకూడదు అవి. గుడ్లు మేకలు ఉన్నాయి.
గొడ్లు మేకలంతా మీవేనా? సో చూడండి ఫ్రెండ్స్, మేకల పశువుల శాల అవతల మనకు కడని పడింది కదా, అదైతే పశువుల శాల అనమాట. ఇగో మేకలు కూడా ఆల్రెడీ ఇక్కడ కట్టేసుకున్నారు. చాలా చాలా బాగుంది. చక్కటి వాతావరణంలో ఒక చిన్న గుడిసె కట్టుకొని జీవనం గడుపుతున్నారు ఈ అమ్మ వాళ్ళైతే. కరెంట్ ఎట్ లేదు మరి రాత్రిపూట భయం ఏదనియా? అలవాటు అయిపోయిందా?
అలవాటు అయిపోయింది.
చూసారు కదా, మా వాళ్ళు ఎక్కువగా అయితే ఇలాంటి కొండల మీద కానీ ఇలాంటి లోయర్ ప్రాంతంలో సింగల్గా చిన్న చిన్న పాకలు కట్టుకొని ఉండడానికి అయితే మా వాళ్ళు ఎక్కువగా అయితే ఇష్టపడతారండి. సో ఒకసారి లోపలికి అయితే పర్మిషన్ ఇచ్చారు. ఒకసారి లోపల గుడిసె ఎలాగుందో చూసేద్దాం ఒకసారి. ఇక్కడైతే అమ్మ ఏదో చేస్తుంది. అమ్మ ఏం చేస్తున్నారు? ఏమైంది?
కొండు.
కొండా? ఓకే ఓకే. ఇది చూసారా, ఇదైతే మట్టి బిడ్డలు. ఇలాంటి మట్టి బిడ్డలతో అన్నమాట గోడలుగా తయారు చేశారు.
ఈ డబ్బా గడ్డితో ఇల్లును కూడా నిర్మించారు. ఈ డబ్బా గడ్డి ఎందుకు మా గిరిజనులు ఎక్కువ ఉపయోగిస్తారంటే చల్లదనం ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
చిన్న మంచం ఉందండి వాళ్ళు నైట్ పూట పడుకోవడానికి. ఇవి బట్టలు, తర్వాత బియ్యము, అనేక రకాల వస్తువులు అయితే ఇక్కడైతే పెట్టుకున్నారు. కొండ చీపులు అండి. ఈ విధంగా అయితే పాడవకుండా ఉండడానికి ఈ విధంగా కట్టి ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. సాంబార్ చూసారు కదా,
బంగాళదుంప చాంబరు, ఇది రైస్ అనుకుంటా. రైస్ అండి. సో ఇదైతే సోలార్ లైట్ అండి. నైట్ పూట అయితే వేసుకుంటారు ఇక్కడ లైట్గా. ఇలాంటి సోలార్ లైట్లు ఉపయోగిస్తూ వాళ్ళ యొక్క జీవనాన్ని అయితే ఇక్కడే గడిపేస్తున్నారు. ఇది కూడా లైటే చూసారు కదా. ఇది తంబేలు అనుకుంటా. సో ఇదైతే గింజ అండి, అంబిల్ కాదు. పొయ్యి అయితే చాలా బాగుంది. చూసారు, డిఫరెంట్గా కట్టుకున్నారు. అయ్యా, ఈ కర్రలు దేనికయ్యా?
సాలకి.
సాలకా? సాలకంటే చుట్టూ కొయ్యలు పాతడానికనయ్యా?
మామూలు వాసలకి.
ఆ వాసలకా? ఇంత చిన్నవి సరిపోతాయి ఏంటయ్యా?
సరిపోతాయి అని ఉన్ని చిన్న.
అది ఎలా దేనికయ్యా ఇలా డిబ్బ చేస్తున్నారు?
ఇక్కడ బద్ద కడితే ఇది జారదు కదా.
జారకుండా ఉండడానికా?
ఇలాగ బద్ద కడితే మరి జారదు.
హాయ్. సో మేకైతే చాలా పెద్దది, పొడిచేస్తుందేమో కొమ్ముతోనే. అవతల ఒడ్డుకి వెళ్ళడానికైతే ఇక్కడ చిన్న కాలువ ఉంది. ఈ కాలువ మీద నుంచి అయితే మనం వెళ్ళాలి. ఇక్కడ చూసారా, కర్రలతోనే చాలా అంటే చాలా బాగా తయారు చేశారు నడుచుకుంటూ వెళ్ళడానికి. సో ఇవైతే నీళ్ళు తాగకూడదటండి. ఈ నీళ్ళు అయితే బట్టలు ఉతకడం, స్నానం అన్నీ గిన్నెలు తోమడం అయితే ఇవి యూజ్ చేస్తారు. తాగడానికి వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకుంటారట. ఇది మొత్తం ఈ నాన్న వాళ్ళ పంటేనండి ఇది. మధ్య మధ్య గట్ల మీద అయితే అరటి చెట్లు ఉన్నాయి. పైన అయితే పెద్ద చెట్లు కనబడతాయి. ఇగో జొన్న చేను అయితే అక్కడ ఉంది. సో కింద వరకు మొత్తం పొలాలేనండి. అయ్యా, మీరు ఈ సంవత్సరం పంట ఏంటి వేసారయ్యా?
జొన్నలు.
జొన్నలు ఇంకా వరి ఇంకా అంతేనా?
వరి. అంతే.
మరి ఇక్కడ చోడిసెన కానీ కొర్రలు, తర్వాత సామ అవన్నీ మినుములు అలాంటివి పండించారా మీరు?
పండిస్తాము, చేయగలిగితే.
చేయగలిగితే పండిస్తారు, కానీ చేయడానికి శక్తి లేదు. వాసలు అయితే ఈ విధంగా తయారు చేస్తున్నారు. అక్కడైతే అమ్మగారు పట్టుకున్నారు, నాన్నగారు అయితే చెక్కుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. పచ్చని అడవుల మధ్య ఒక చిన్న పాక అయితే కట్టుకొని జీవనం గడుపుతున్న నాన్న వాళ్ళని చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాన్న వాళ్ళు అయితే అక్కడ పని చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే మీకు ఈ నాన్న వాళ్ళ పరిస్థితి కానీ, వీళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వీళ్ళు ఉంటున్న ప్లేస్లో కానీ మీకు వీడియోల రూపంలో అయితే కొంచెం చూపించడం జరిగింది.
వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో అయితే మాకు తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి మా tribal గురించి కానీ మా గిరిజన సాంప్రదాయాలు కట్టుబాట్లు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా సౌలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ను కూడా మర్చిపోదు. మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది మాకు కామెంట్లో మాకు తెలియచేయండి. ఆ వీడియో చేసి మీకైతే చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, రేపటితో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్, బై బై. ఫ్రెండ్స్, చుట్టూరు అయితే ఎలా ఉంది? ఈ అమ్మ వాళ్ళతో తోడుగా అనమాట. కుక్కలు కూడా తోడుగా ఉన్నాయి. కుక్కలు కూడా అంతే. ఏయ్, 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 ఏయ్. ఏయ్, ఎందుకు కొట్టుకుంటున్నారే మీరు? మీరు ఎందుకు కొట్టేసుకుంటున్నారు? మరి బాబాయ్, ఈ కుక్కలతో చాలా డేంజర్ అండి, కొట్టేసుకుంటున్నాయి.